శివాలయానికి వెళ్ళినప్పుడు ఏం చేయాలంటే, దేవాలయానికి వెళ్ళిన తర్వాత మన దృష్టి వివిధ దేవతా విగ్రహాలను చూస్తూ వచ్చి చివరకు శివలింగంపై కేంద్రీకృతం కావాలి. శివలింగం ఎదురుగా ఉన్న నందీశ్వరుని కొమ్ములపై కుడి చేయి చూపుడు వేలు, బొటనవేలు ఆనిచ్చి ఎడమ చేత్తో నందితోకను నిమురుతూ వేళ్ల మధ్య నుండి మూల విరాట్టును చూడాలి. మనసును భగవంతునిపై లగ్నం చేయాలి. తోకను నిమిరితే పరమానంద భరతుడైన నందీశ్వరుడు పరమేశ్వరునికి నీ భక్తుడు నీ దర్శనానికి వచ్చాడని నివేదిస్తాడు. పాలతో అభిషేకం చేయడం వల్ల ప్రయోజనం. శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేయడాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల సంతానం లేని వారికి పిల్లలు పుట్టాలనే కోరిక నెరవేరుతుంది. అంతేకాకుండా వ్యక్తులకు ఎలాంటి అనారోగ్య సమస్యలు తలెత్తవు. చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే మీరు సంపదను పొందవచ్చు. అంతేకాకుండా జీవితంలో ప్రతి దాంట్లోనూ విజయం సాధించవచ్చు. ఇలా చేయడం ద్వారా పరమేశ్వరుడు చాలా సంతోషంగా ఉంటాడని, మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని చెప్పాడంట. శివునికి రుద్రాభిషేకం ఎందుకు చేస్తారు? దీర్ఘవ్యాధులు ఉన్నవారు తమ వ్యాధులు పోవాలని, మిగతా వారు తమ కోరికలను తీరాలని భక్తితో శివునికి రుద్రాభిషేకం చేయిస్తారు. ఈ విధంగా చేయడం వలన మరణ భయం కూడా పోతుందని పురాణాలు చెబుతున్నాయి. రుద్రాభిషేకం చేయించేవారు ఒక ముఖ్య విషయంను గుర్తుపెట్టుకొని ఆపై అభిషేకం చేయించాలి. రుద్రాభిషేకమును, శివ సంచారమును గురించి పూర్తిగా తెలుసుకొని చేయించుకోవాలి. అభిషేకం చేసిన జలాన్ని ఎందుకు స్వీకరిస్తారు? మన సాంప్రదాయాల వెనుక నిగూఢంగా ఆరోగ్య సూత్రాలు ఉన్నాయి. పండుగలు, పర్వదినాలు, పూజలు, వ్రతాలకు ఉన్నట్లే దేవుని విగ్రహానికి చేసే ఉపచారాలు కూడా నిర్దిష్టంగా ఉంటాయి. ఈ క్షేత్రుల్లో ప్రధానమైనది విగ్రహాభిషేకం. దేవుని విగ్రహానికి స్వచ్ఛమైన నీటితో అభిషేకం చేస్తారు. ఆ నీటిని అంటే అభిషేక జలాన్ని తీర్థంగా స్వీకరిస్తారు. ఇందులోని ఉద్దేశం దేవుని విగ్రహాన్ని శుభ్రపరచడం అనుకుంటాం. కానీ నిజానికి మన ఆరోగ్యం కోసం ఇదంతా. విగ్రహాలు దాదాపు కొండల నుంచి సేకరించిన శిలలతోనే తయారవుతాయి. ఖనిజ శిలలను సేకరించి విగ్రహంగా మలుస్తారు. ఖనిజ రాతిని తాకిన నీటిని ఆ గుణాలు కలుస్తాయి. ఆ నీటిని తాగితే స్వల్ప మోతాదులో ఖనిజ లవణాలు అందుతాయి. అందుకే విగ్రహాన్ని చెక్కడానికి రాతిని సేకరించడం కూడా నిపుణులే చేయాలి. పర్వతాల నుంచి జాలువారే జలపాతంలో స్నానం చేయడం, వాటిని తాగడం వంటి ఆచారాల్లో ఉద్దేశం కూడా ఇదే. అయితే ఖనిజ సంపదలు నిండిన పర్వతాల నుంచి ప్రవహించే నీటిని తాగడం అందరికీ సాధ్యం కాదు. కాబట్టి ఆ రాతిని సేకరించి విగ్రహంగా తయారు చేసి ఇలాంటి ఆచారాన్ని అలవాటు చేశారు మన ఋషులు. అందుకే అభిషేకం చేసిన జలాన్ని తాగి అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకోండి.
విభూతి యొక్క విలువ. ఒకప్పుడు పార్వతీదేవి విహారానికి వెళ్తూ తను ధరించడానికి ఆభరణములు, ఐశ్వర్యం అడిగింది. శివుడు కొద్దిగా విభూతిని ఇచ్చి కుబేరుని వద్దకు వెళ్ళి ఇది ఇచ్చేసి కావలసినవి తీసుకోమని చెప్పాడు. ఆవిడ కుబేరుని వద్దకు వెళ్ళి దానికి సరిపడా నగలు, బంగారం ఇవ్వమని అడిగింది. విభూతిని త్రాసులో పెడితే నవనిధులకు అధిపతి అయిన కుబేరుని ఐశ్వర్యం అంతా పెట్టిన త్రాసు లేవలేదు. అన్నీ తనే పెట్టుకుందాం, తనే అనుభవిద్దాం అనుకునేవాడు లోకమునకు ఏమిస్తాడు? తాను నిరాడంబరంగా ఉండి అందరికీ అన్నీ ఇస్తాడు. శంకరుడు ఐశ్వర్య ప్రదాత అయిన శక్తి మనము లెక్క కట్టలేము. కాబట్టి విభూతికి ఇంత విలువ ఉన్నది. అందుకే ఈ విభూతిని అందరూ ధరించండి. ఈ video కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Please support me.